అందరికీ నమస్కారం, Idi Ra Matterకి స్వాగతం. ys sharmila, ఇప్పుడు ఈ పేరు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. అంటే తాజాగా ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరడంతో, అంటే సీఎం జగన్కి చెల్లెలైన ఈమె కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఈమె వల్ల ఇప్పుడు ఎవరికి నష్టం, ఎవరికి లాభం, ఇవే చర్చలు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే చర్చలు. షర్మిల ఎవరిని దెబ్బతీయబోతుంది, ఎవరికి లబ్ధి చేకూర్చబోతుంది అంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళని అడిగితే షర్మిల ఆమె చీల్చే ప్రతి ఓటు వైసీపీ నుంచే చీల్స్తుంది, అంటే మా గెలుపుని మరింత ఈజీ చేస్తుంది. అంటే టీడీపీ వాళ్ళు బాగా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఈసారి తప్పకుండా మన దగ్గర గెలుపు అన్న ధీమాతో ఉన్నారు. ఈ వైఎస్ షర్మిలతో మరింత సులువు సులువు అయిపోతుంది, ఇంకా సీట్లు పెరుగుతాయి మనకు, ఆ కాన్ఫిడెన్స్ టీడీపీ వాళ్ళకి కనిపిస్తుంది. అదే వైసీపీ వాళ్ళని అడిగితే అని చేసేది ఏం లేదు కొత్తగా, ఇప్పుడు ఆ జగన్ ప్రాబల్యంతో జగన్ పేరును ఉపయోగించుకొని ఆమె ఎదిగిందే తప్ప ఆమె వల్ల జగన్కి వచ్చిన లాభం ఏం లేదు ఇప్పటిదాకా కూడా. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఆల్రెడీ చచ్చిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలు ఇప్పుడు ఆమె చేరడం వల్ల ఆ పార్టీకి వచ్చే ప్రత్యేకంగా వచ్చే ప్రయోజనం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఆమె జగన్ని దెబ్బతీసే దెబ్బతీసేంత పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఆమె చీల్చే ప్రతి ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓటునే చీలుస్తుంది, కాబట్టి టీడీపీకే దెబ్బతి అంటారు వైసీపీ వాళ్ళు. సరే, ఇప్పుడు ఒకసారి దాని గురించి చూద్దాం. అంటే ఎవరి వాదన ఏంటి, ఎవరి వాదనలో ఎంతవరకు బలం ఉంది, అంటే షర్మిల ఎవరికి లాభం చేకూర్చబోతుంది, అది ఒకసారి చూద్దాం. ఫస్ట్ టీడీపీ వెర్షన్ ఎత్తుకుంటే అంటే వాళ్ళు చెప్పేది ఏంటి, ఇప్పుడు ఆమె ఆమె ప్రత్యేకంగా అంటే జగన్ చెల్లెలు కాబట్టి ఆమె పార్టీ, ఆమె సొంతంగా పార్టీ పెట్టకపోయినా కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల వైసీపీ ఓట్లు చేరుస్తుంది అంటారు. ఇప్పుడు ఆ వెర్షన్ ఒకసారి చూస్తే నిజమే, కొంత నిజమే అనిపిస్తుంది అది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పూర్తిగా కనుమరుగైపోయిన తర్వాత ఇంప్రూవ్ అయిన పార్టీ వైసీపీ. అంటే అది ఎలా జరిగింది, ఇప్పుడు దాదాపుగా రెండు వేల పదకొండులో వైసీపీ పెట్టారు. ఆ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి రాష్ట్రంలో పరిస్థితులు మారిపోయాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాలుగా, తెలుగు రాష్ట్రాలు అంటే ఏపీ రెండుగా డివైడ్ అవడం, ఆ తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాలను సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఆ పరిస్థితులు ఏపీలో అయితే పూర్తి కోలుకోలేని పరిస్థితి. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ ఆయనది, అంటే ఆయన పార్టీలో కూడా కాంగ్రెస్ ఉంది అక్కడ. దాంతో ఆటోమేటిక్ ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు, దాంతో ఆటోమేటిక్గా అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ ఓట్ బ్యాంకు అంటే దాదాపుగా thirty five more than thirty five percent Congress party solid vote bank ఉండేది తెలుగు రాష్ట్రాల్లో.
ఉమ్మడి ఏపీలో. ఇక ఆ పరిస్థితుల్లో ఇక్కడ Congress party, Y S R Congress party అని ఉండడం, ఆయన వైఎస్ఆర్ కొడుకు కావడంతో దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కానీ నాయకులు కానీ పూర్తిగా అటు షిఫ్ట్ అయిపోయారు. ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్లో more than thirty four percent అంటే వన్ పర్సెంట్ అటు ఇటు కాకుండా ఉండిపోయారు కొంతమంది ఉన్నా ఉన్నా కానీ ఆ వన్ పర్సెంట్ ఈ రోజుకే క్యారీ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్. ఆ more than thirty four percent Jagan వైపు వెళ్ళిపోయింది, వైసీపీకి వైసీపీ ఓటర్లుగా మారిపోయారు. కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా including Reddy voters, Congress party మొదటి నుంచి సపోర్టింగ్గా ఉన్న రెడ్డి ఓటర్స్ అంటే majority of Reddy voters Congress పార్టీతో ఉండేవాళ్ళు మొదటి నుంచి, వాళ్ళంతా కంప్లీట్గా ఇటు షిఫ్ట్ ఇటు షిఫ్ట్ అయిపోయారు అంటే వైసీపీ వైపుకి. ఆ విధంగా వైసీపీ బలపడిపోయింది. వైసీపీ ఎక్కడ ఎప్పుడైతే బలపడిందో అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోయింది పూర్తిగా. అంటే పదేళ్ళుగా దాదాపు కనుమరుగైపోయింది. కాంగ్రెస్ పార్టీని వైసీపీలో చూసుకుంటున్నారు ఇప్పుడు. అంటే ఆ పరిస్థితుల్లో ఇప్పుడు sharmila congress పార్టీలో చేరడంతో అక్కడ ఈ చేంజింగ్స్ ఓట్ బ్యాంక్ రాజకీయాలు మళ్ళీ మొదలయ్యాయి. అంటే ఇక్కడ ఆమె కూడా ఇప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే రాజశేఖర రెడ్డి కొడుకుగా గుర్తింపు తెచ్చుకున్నాడో అదేవిధంగా ఆమె కూడా రాజశేఖర రెడ్డి కూతురు కాబట్టి వైఎస్ఆర్ అభిమానుల్లో ఆటోమేటిక్గా ఆమె వైపు కొంత చీలిక వస్తుంది. అంటే జగన్ పైన ఇప్పటివరకు ఆయన ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నాడు. అంత ముందు పరిస్థితి వేరు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు అధికారంలో ఉన్నాడు ఆయన. అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అసంతృప్తి ఉంటుంది. అంటే ఆయన ఓట్ బ్యాంకుల్లో అంటే రెడ్డి సామాజిక వర్గం ఓట్ బ్యాంకులో కూడా కొంత అసంతృప్తి ఉంది ఆయన పైన. ఈ అసంతృప్తి ఓటర్లంతా ఏం చేస్తారు, వాళ్ళు కాంగ్రెస్ మొదటి కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్గా ఉండేవాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు షిఫ్ట్ కాలేరు. వాళ్ళు అసంతృప్తి ఉన్నా కానీ sharmila లేకపోతే అక్కడ అసంతృప్తి ఉన్నా దాన్ని అణుచుకొని మరీ ఆయనకే ఓటేయాల్సిన పరిస్థితి. అలాంటిది ఇప్పుడు sharmila congress పార్టీలో చేరడంతో వాళ్ళకందరికీ ఒక ఆసరా దొరికింది అక్కడ. అందులో డెఫినెట్గా రెడ్డి ఓట్ బ్యాంక్ కొంతవరకు చేరుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఈ ఓట్ బ్యాంకు ఈ ఓట్ బ్యాంక్ కూడా క్రిస్టియన్ ఈ ఓట్ బ్యాంక్ కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా ఉండేది. Majority of S C S T voters Congress party వైపు ఉండేవారు. అది ఆటోమేటిక్గా వైసీపీ రావడంతో వాళ్ళందరూ కూడా వైసీపీ ఓటర్లుగా మారిపోయారు. ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ ఓటర్లు కూడా కొంతవరకు ఆమె చీలికి తగ్గల కెపాసిటీ ఉంది ఆమెకి. రాజశేఖర రెడ్డి కుమార్తెగా sharmila కొంతవరకు ఆ కెపాసిటీ ఉంది, కొంత కొంత చీల్చినా సరిపోద్ది అక్కడ. అదేవిధంగా Christian vote bank Christian vote bank ఆటోమేటిక్గా మేజర్గా చీలికు చీలికి తేగలదు sharmila. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ రేపు sharmila రావడంతో రేపు ఎలక్షన్స్లో ఏదో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా గెలిచేసి అధికారంలోకి వచ్చేస్తుందని కాదు, కానీ కాకపోతే జగన్మోహన్ రెడ్డి గెలిపోవటం అంటే టీడీపీ వైసీపీ గెలుపోవటం వలన అయితే శాసించగలదు ఖచ్చితంగా. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఎక్కడ కూడా దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా వెయ్యి ఓట్లకు మించి వచ్చింది వచ్చి చాలా తక్కువ నియోజకవర్గాలు ఉంటుంది. వెయ్యి ఓట్లు కూడా రాలే కాంగ్రెస్ పార్టీకి లాస్ట్ ఎలక్షన్స్లో. అంటే మొత్తం మీద క్యాలిక్యులేషన్ బిలో వన్ పర్సెంట్ వచ్చాయి. ఈసారి ఆ బిలో వన్ పర్సెంట్ నుంచి ఈసారి more than four to five percent వస్తుందని అంచనాలు ఉన్నాయి. ఒకవేళ అదే కనుక నిజమైతే ఆ గ్యాప్ అంటే four to five percent vote bank అనేది కాంగ్రెస్ పార్టీ చీల్చే four to five percent vote bank అనేది డెఫినెట్గా వైసీపీ నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వైసీపీలో ఉన్నదంతా కాంగ్రెస్ ఓటర్లే. ఇప్పుడు sharmila వైపు రావడంతో వాళ్ళు ఆటోమేటిక్గా కొంతవరకు కొంత పర్సెంటేజ్ వరకు అందులో ఉన్న అసంతృప్తులు వాళ్ళంతా ఈ వైపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకోవైపు చూస్తే ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు వైసీపీ పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి దాదాపుగా. అంటే ఆ పార్టీలోనే అంతర్గత కలహాలు, అంటే చాలామంది ఇప్పటికే ఐదు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఇంకా వెళ్ళిపోవడానికి సిద్ధంగా చాలామంది ఉన్నారు. అంటే అసంతృప్తి గళాలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం అంటే గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో ఎలాంటి అసంతృప్తి బయటపడిన అసంతృప్తి అంతా ఒక్కసారి ఎలక్షన్ ఎలక్షన్ మూమెంట్లో ఒక్కసారితో బయటపడుతున్నాయి. అంటే ఎమ్మెల్యేలు కూడా బహిరంగంగా విమర్శిస్తున్నారు, మేమేం చేయలేకపోయాం రా మా నియోజకవర్గం, మేమేం చేయలేకపోయాం, ఈసారి ఏ మొహం పెట్టుకుని జనాల్లోకి వెళ్ళాలి అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళందరూ కూడా చాలామంది అంటే టికెట్లు చాలామంది టికెట్లు ఇవ్వమంటున్నారు ఆ పార్టీ వాళ్ళే, టికెట్లు ఇవ్వ ఇవ్వమంటున్నారు కానీ ఇస్తామనే వాళ్ళు కూడా టికెట్ ఇస్తామంటున్న వాళ్ళు కూడా పక్క నియోజకవర్గాలు అడుగుతున్నారు తప్ప వాళ్ళ నియోజకవర్గాలు అడగట్లే. ఎంపీలు కూడా ఎమ్మెల్యేలు కావాలనుకుంటున్నారు. అంటే వాళ్ళ నియోజకవర్గంలో ఆ ఎంపీలు మళ్ళీ టికెట్ ఇస్తామన్నా పోటీ చేసే పరిస్థితులు కనిపె కనిపించట్లే. అంటే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపుగా ఒక డెబ్బై ఎనభై మంది ఇంకా రాబోయే ఒకటి ఒకటి రెండు నెలల్లో డెబ్బై ఎనభై మంది దాకా ఎమ్మెల్యేలు పార్టీ జంప్ అయితే సిద్ధంగా ఉన్నట్లు వినిపిస్తున్నాయి టాక్స్, వార్తలు వస్తున్నాయి. అంటే వాళ్ళ అసంతృప్తులు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు వ్యక్తం చేసే అసంతృప్తులు ఇవి ఇవి అన్నీ. ఆ డెబ్బై ఎనభై మందికి టీడీపీలో టికెట్ ఇచ్చే పరిస్థితులు లేవు. అంటే టీడీపీలో కొంతమందికి అసలు స్థానం కూడా లేదు, టీడీపీలో చేర్చుకునే పరిస్థితులు కూడా లేవు. వీళ్ళంతా ఏం చేస్తారు, వీళ్ళకందరికీ ఒక వరంలా దొరికింది sharmila congress పార్టీలో చేరడం. అంటే షర్మిలను చూసుకొని వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అంటే వీళ్ళు వెళ్ళిపోయేసి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వీళ్ళు గెలిచిపోతారని కాదు, అక్కడ మెజారిటీ ఆఫ్ ఓట్స్ చాలా వరకు ఓట్లు చీల్చేస్తారు. అంటే ఇప్పటికే ఆళ్ళ రామకృష్ణారెడ్డి చెప్పేశాడు, నా నేను షర్మిలతోనే వెళ్తాననేసి, వైసీపీ నుంచి వచ్చేసి ఆయన నేను షర్మిలతోనే వెళ్తానని చెప్పాడు. ఆ విధంగా చాలామంది బయట వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళంతా మాజీ కాంగ్రెస్ వాదులే, కాంగ్రెస్ పార్టీలో ఏళ్ళుగా పాతుకుపోయిన వాళ్ళంతా కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపు చూస్తారు. అంటే అక్కడ ఉండే sharmila, ఇప్పుడు ఆమె కూడా ఆమెకేమి చిన్న ట్రాక్ రికార్డ్ ఏం లేదు అంది. ఒకప్పుడు సరిగ్గా ఒక పన్నెండేళ్ల ముందు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండేటప్పుడు అప్పుడు ఆమె రాజకీయ ప్రస్థానం మొదలైంది. జగనన్న వదిలిన బాణంగా ఫేమస్ అయింది ఆమె. పాదయాత్రతోటి దాదాపు మూడు వేల మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసింది, ఆ పార్టీ నిలబెట్టింది వైసీపీని. మళ్ళీ జగన్ జైలు నుంచి వచ్చే వచ్చి ఈ రోజు మళ్ళీ ఆయన సీఎం పీఠం మీద ఉన్నాడంటే అది ఆ రోజు ఆమె కష్టమే, sharmila కష్టమే. ఆ రోజు అంత కష్టపడి నిలబెట్టింది, పార్టీ నిలబెట్టింది. ఆ పార్టీ నాయకులందరితోటి ఆమె సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు జగన్ మీద అసంతృప్తితో ఉన్న చాలామంది నాయకులు షర్మిలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉంటాయి, షర్మిలను చూసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వైసీపీకి దెబ్బతీస్తాయి. అంటే వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా, అంటే ఇక్కడ ఇంకొక మేజర్ పాయింట్ ఒకటి ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసే విమర్శలు, లోకేష్ చేసే విమర్శలు, పవన్ కళ్యాణ్ చేసే విమర్శలు జగన్ మీద అవన్నీ ఒక ఎత్తు. వీళ్ళు అడ్డుకోగలరు, దాన్ని తిప్పికొట్టగలరు. అంటే వాళ్ళు రాజకీయంగా ఇప్పుడు రాజకీయంగా వాళ్ళు చేసే ప్రతి విమర్శని వీళ్ళు వ్యక్తిగత విమర్శలుగా మార్చి అడ్డుకుంటారు, అది ఏదో జరుగుతాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు, ఆయన అమ్మ, వీళ్ళు చేసే విమర్శలు ఎలా ఎలా ఎదుర్కొంటారు?
అంటే వాళ్ళతో చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళు, వాళ్ళ ఆయన లోటుపాట్లన్నీ, జగన్మోహన్ రెడ్డి లోటుపాట్లన్నీ ప్రతి ఒక్కటి తెలిసిన ఆమె షర్మిల. ఈయన చేసే విమర్శల్ని ఆయన ఎదుర్కోవడం చాలా కష్టమైన విషయం. అంటే జనాలు నమ్మేస్తారు షర్మిల విజయమ్మ చేసే విమర్శలు. అంటే ఏ తల్లి కూడా కొడుకు మీద విమర్శలు చేయడానికి పెద్దగా ఇష్టపడరు, రా అంటే ఎంత రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ. అలాంటిది తల్లి చెల్లి చేసే విమర్శల్ని విమర్శలు జనాల్లో ఈజీగా వెళ్ళిపోతాయి. అంటే వాళ్ళ వాళ్ళని నమ్ముతారు జనాలు కూడా. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఈయన ఈరోజు జగన్తో విభేదించి బయటకు చేశాడు, షర్మిలతోనే వెళ్తానని చెప్తున్నాడు. ఇప్పుడు ఈయనకు ఒక కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అంటే మనం వింటున్న వార్తలను బట్టి, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈయన పార్టీలో చేర్చుకునే దానికి కొన్ని కండిషన్లు పెట్టినట్టుగా, అదేంటంటే అమరావతి వ్యతిరేకంగా ఈయన వేసిన కేసులను విత్డ్రా చేసుకోవాలి అనేసి. ఇప్పుడు అదే జరిగిందంటే ఇప్పుడు దాదాపు చంద్రబాబు నాయుడు మీద వీళ్ళు సిఐడి వాళ్ళు పెడుతున్న కేసులన్నీ కూడా ఈయన పెట్టినట్టువే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి పెట్టినట్టువే అక్కడ. అంటే outer Amaravati inner ring road case కావచ్చు, ఆ భూములే ఆ భూముల విషయంలో కేసులు అవి ఇవి అంతా కూడా ఈయన పెట్టిన కేసులే, అవన్నీ విత్డ్రా చేసుకున్నాడంటే దానికి కారణం ఏదో ఒకటి చెప్పాలి కదా. ఈయన ఏం చెప్తాడు? జగన్మోహన్ రెడ్డి మీదే చెప్తాడు. అంటే ఆయన ఇచ్చిన ప్రెషర్ వల్ల చంద్రబాబును అరెస్ట్ చేయమని చెప్పి ఆయన చేసిన ప్రెషర్ వల్లే నేను పెట్టాను కేసులు అన్నట్టువే చెప్తాడు. ఇంకా అక్కడ చంద్రబాబు నాయుడు కూడా ఆయన కూడా రిలాక్సేషన్ దొరుకుతుంది, ఆ కేసులన్నీ పోయినట్టు ఇంక దాదాపుగా. ఆ విధంగా అవన్నీ కూడా జగన్ విశ్వసనీయతను దెబ్బతీస్తాయి జనాల్లో. అంటే ఆయన ఇప్పుడు ఇప్పుడు మొన్న చంద్రబాబును అరెస్ట్ చేసిన కేసులో కూడా ఇవన్నీ వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి చేసినట్టువే అన్న భావన తీసుకొచ్చేస్తాయి జనాల్లో. అంటే చంద్రబాబు నాయుడు ఇమేజ్ని పెంచుతాయి, అదేవిధంగా జగన్ విపరీతంగా డ్యామేజ్ చేస్తాయి. ఇంకా అట్లే కాంగ్రెస్ పార్టీకి క్రెడిబిలిటీ పెంచుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపుగా ఇప్పుడు ఇవే తీసుకుంటున్నది. ఇప్పుడు వాళ్ళ స్టాండ్స్ కూడా అమరావతి రాజధాని, ప్రత్యేక హోదా, వాళ్ళు ఇచ్చిన హామీలు, ప్రత్యేక హోదా, తర్వాత విశాఖ ఉక్కు, ఇలాంటి వీటిని హైలైట్ చేసుకొని వచ్చే వ్యూహాల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇదే కనుక జరిగితే కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎంత మైలేజ్ పెరుగుతుందో అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డికి మైలేజ్ తగ్గిపోతుంది. ఇంకా అలా అలా ఎంతవరకు డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ని షర్మిల షర్మిల ద్వారానే జగన్మోహన్ రెడ్డి జరిగే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంక ఇటు ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేక ఓటు టీడీపీకి జనసేన కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు షర్మిల ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడించేసి కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చేసి ఆమె సీఎం అయిపోయే పరిస్థితులు ఉండవు. కానీ జగన్మోహన్ రెడ్డి వన్స్ ఓడాడంటే ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ద్వారా షర్మిల బలపడే అవకాశాలు ఉంటాయి, తెలుగుదేశం పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా మారే అవకాశాలు ఉంటాయి. ఈ ఉద్దేశంతో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరి షర్మిల జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యక్ష యుద్ధానికి దిగినట్లుగా తెలుస్తుంది. ఇది మ్యాటర్.